నమస్తే, SRK news కి స్వాగతం. జగన్ పాలన మైనార్టీల స్పందన అనే అంశంపై బుధవారం బ్రాడీపేటలో రాష్ట్ర స్థాయి ప్రజా సదస్సు జరిగింది. AndhraPradesh ఎడిటర్స్ అసోసియేషన్ పెన్షనర్ల సమావేశ మందిరంలో ఈ సదస్సుని నిర్వహించింది. మైనార్టీ నాయకులు, మేధావులు, ఆర్థిక నిపుణులు ఈ సదస్సులో పాల్గొని జగన్ పాలనపై వారి అభిప్రాయాన్ని వెల్లడించారు. ఇందులో భాగంగా ఏపీ ఎడిటర్స్ అసోసియేషన్ అధ్యక్షులు వివిఆర్ కృష్ణంరాజు మాట్లాడుతూ సామాజిక బాధ్యతగా తమ అసోసియేషన్ ఇటువంటి సదస్సులు ఏర్పాటు చేస్తుందని, ఇందులో భాగంగానే జగన్ పాలన మైనార్టీల స్పందన అంశంపై సదస్సును ఏర్పాటు చేశామని చెప్పారు.
AndhraPradesh ఎడిటర్స్ అసోసియేషన్ ఒక సామాజిక బాధ్యతగా గత పదేళ్లుగా రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల్లో రాజకీయ, సామాజిక, ఆర్థికపరమైన అంశాల మీద అవగాహన సదస్సులు నిర్వహిస్తోంది. దాంట్లో భాగంగానే ఈరోజు Guntur లో జగన్ పాలన మైనార్టీల స్పందన అనే ఒక సదస్సు నిర్వహిస్తున్నాం. ఈ సదస్సులో పాల్గొన్న వక్తల్లో అత్యధికులు జగన్ పాలన పట్ల పూర్తి సంతృప్తితో ఉండడం విశేషం. ఒక వక్త అయితే ఇది నిజంగా మైనార్టీలకు ఒక స్వర్ణయుగం లాంటిది అని కూడా అన్నారు. దానికి ఆయన కారణాలు చెబుతూ గతంలో ఎప్పుడూ లేని విధంగా AndhraPradesh లో మైనార్టీలకు దాదాపు ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయల మేరకు నేరుగా లబ్ధి, అంటే నగదు బదిలీ ద్వారా లబ్ధి పొందారు. గతంలో ఎప్పుడూ కూడా వారికి ఇటువంటి ఆర్థిక సహాయం లభించలేదు. ఫలితంగా మైనార్టీల్లో కూడా పేదరికం అనేది బాగా తగ్గింది అనేది ఈరోజు సదస్సుల్లో తేలిన ఒక అంశం. అయితే మరొక అంశం ఏంటంటే మైనార్టీలకు చెందిన వక్ఫ్ భూములు కావచ్చు, లేకపోతే క్రైస్తవ ఆస్తులు కావచ్చు, గతంలో వీటిని చాలా పెద్ద మొత్తంలో అన్యాక్రాంతం చేసేవారు. ఎప్పుడూ కేసులు నడుస్తూ ఉండేవి, కంప్లైంట్స్ వస్తూ ఉండేవి. కానీ గత యాభై నెలలుగా మా ఆస్తులను ఎవరూ కూడా టచ్ చేయటం లేదు, మా ఆస్తుల జోలికి ఎవరు రావటం లేదు, కేసులు కూడా తగ్గినాయి అని చెప్పి వారు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇది కాకుండా చర్చి ఫాదర్లకి, మన పాస్టర్లకి, మసీదుల్లో ఉండే వారికి కూడా నెలకి పదివేలు, ఐదు వేలు, ఐదు వేలు చొప్పున ఆర్థిక సహాయం చేయటం వల్ల కూడా ఈ మైనార్టీలు చాలా సంతోషంగా ఉన్నారని చెప్పి తెలుస్తోంది. ఏది ఏమైనప్పటికీ కూడా రాష్ట్రంలో ప్రధానమైన భాగంగా ఉన్న మైనార్టీలు కూడా ఈ రోజున సంక్షేమ ఫలితాల కారణంగా సంతోషంగా ఉన్నారు అనే భావన నేటి సదస్సులో వ్యక్తమైంది.
Guntur తూర్పు నియోజకవర్గంలో అధ్వానంగా మారిన రహదారులను అభివృద్ధి చేయాలని డిమాండ్ చేస్తూ ఎన్ఎస్యుఐ వినూత్న నిరసన కార్యక్రమాన్ని చేపట్టింది. ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షులు కరీం నేతృత్వంలో నందివెలుగు రోడ్లో ఈ కార్యక్రమం జరిగింది. ఈ నేపథ్యంలో విద్యార్థి సంఘ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని గుంతల్లో గుంత పునుగులు వేసి తమ నిరసన వ్యక్తం చేస్తూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలతో హోరెత్తించారు. చివరిగా కరీం మాట్లాడుతూ ప్రభుత్వం స్పందించి రహదారులకి మరమ్మతులు చేయాలని, ఎమ్మెల్యే ముస్తఫా రెండుసార్లు అధికారంలో ఉన్న నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేయలేదని నిప్పులు చెరిగారు. ఇప్పటికైనా రహదారి సమస్యలపై ప్రభుత్వం దృష్టి సారించి లేని పక్షంలో ఎమ్మెల్యేల ఇళ్లను ముట్టడిస్తామని హెచ్చరించారు.
రహదారిగా మారిన నరకానికి రహదారిగా మారిన నరకరు గుంతల్లో రోడ్లు మరమ్మతులు చేయలేని చేతకాని ప్రభుత్వం, రోడ్లు మరమ్మతులు చేయలేని చేతకాని ప్రభుత్వం, రోడ్లు మరమ్మతులు చేయలేని తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే Guntur గుంతల్లో, Guntur గుంతల్లో జిందాబాద్ జిందాబాద్, డౌన్ డౌన్ అసమర్థ జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేయాలి ఎమ్మెల్యే, రాజీనామా చేయాలి ఎమ్మెల్యే, రోడ్లు మరమ్మతు చేయలేని ఎమ్మెల్యే జిందాబాద్ జిందాబాద్. చేతకాని ఎమ్మెల్యే, చేతకాని ఎమ్మెల్యే. ఈరోజు Guntur తూర్పు నియోజకవర్గంలో బస్టాండ్ సమీపంలో ఏ విధంగా రోడ్లు ఉన్నాయో ఒకసారి మనం రోజు చూస్తూనే ఉన్నాం. గత నాలుగున్నర సంవత్సరాల నుంచి ఈ రోడ్లు ఏ విధంగానే ఉన్నాయి. ఇక్కడ Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యేగా రెండు సార్లు గెలిచి ఏ అభివృద్ధి చేయకుండా రోడ్లు ఈ విధంగా ఉన్నప్పటికి కూడా మరమ్మతులు చేయకపోవడం దుర్మార్గమైనటువంటి విషయంగా భావిస్తూ ఉన్నాం. ఈరోజు Guntur గుంతల్లో గుంత పునుగులు వేస్తూ ఉన్నటువంటి ఇక్కడ సమీపంలో ఉన్నటువంటి ప్రజలకు, ఆర్టీసీ డ్రైవర్లకు, అదేవిధంగా ఆటో డ్రైవర్లకు అందరికీ ఈరోజు గుంత పునుగులు ఇస్తూ ఏందయ్యా ఈరోజు చూస్తూ ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే నేనున్నాను, నేను తోడుగా ఉంటా అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మీ పాలన ఇదా అని చెప్పి గుర్తు చేసే విధంగా ఈరోజు Guntur గుంతల్లో గుంత పునుగులు వేసేటటువంటి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. గతంలో రెండు వేల నాలుగులో డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తూ అప్పుడు ఉమ్మడి రాష్ట్ర ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నటువంటి Telangana AndhraPradesh ఉమ్మడి రాష్ట్రంగా ఉండే ప్రయత్నంలో ఆయన పాదయాత్ర చేసే సమయంలో AndhraPradesh కి ఒక ఒక జిల్లాకి ఆయన వచ్చి తిరిగే సమయంలో వెళ్తా వెళ్తా ఒక గుంత ఉంది. ఆ గుంతను పరిశీలించినటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరలా ఆయన ఆ పాదయాత్ర పూర్తయిన తర్వాత అధికారంలోకి వచ్చి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా అయినటువంటి రాజశేఖర రెడ్డి గారు ఒక మీడియా సమావేశంలో ప్రత్యక్ష ప్రసారంలో వాళ్ళకి ఆ ప్రత్యక్ష సమా ప్రసారంలో ఒక ఫోన్ కాల్ రావడంతో ఆ జిల్లా నుంచి ఒక వ్యక్తి ఫోన్ చేసి, సార్ మీరు ముఖ్యమంత్రి అవ్వడం నాకు చాలా ఆనందకరంగా ఉందంటే మొట్టమొదటిగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక మాట చెప్పారు. మీ జిల్లాకు వచ్చాను నేను, మీ జిల్లాలో వచ్చినప్పుడు మీ ఎస్టీడీ బూత్ పక్కన ఒక పెద్ద గుంతుంది, దాన్ని పూడ్చారా, ఆ రోడ్డు వేశారా అని చెప్పినటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆ జ్ఞానం కూడా కుమారుడుగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి లేదని చెప్పేసి సిగ్గుగా భావిస్తూ ఉన్నాం.
Why not నూట డెబ్బై ఐదు సాధన కోసం ముస్లిం సామాజిక వర్గం విశేషమైన కృషి చేస్తుందని సీఎం జగన్మోహన్ రెడ్డి ఈ అంశాన్ని గుర్తించి Guntur ఎంపీ సీటుని ముస్లింలకు కేటాయించాలని మైనార్టీలు డిమాండ్ చేస్తున్నారు. ఈ డిమాండ్తోనే మైనార్టీ న్యాయవాది లియాఖత్ అలీ, సామాజిక ఉద్యమకారుడు Yasin, Y C P minority state secretary Karimulla, Ponnuru నియోజకవర్గ మైనార్టీ నాయకులు అబ్దుల్ లాజర్ బుధవారం Guntur లో తమ గళాన్ని వినిపించారు. సీఎం జగన్ మైనార్టీలకి ఎమ్మెల్యే సీట్లు కేటాయించి నమ్మకాన్ని నిలబెట్టుకున్నారని, అదే నమ్మకంతో రాజ్యసభ సీట్లు కూడా ఇచ్చి మైనార్టీల గొంతుని రాజ్యసభలో వినిపించడానికి కృషి చేయాలని కోరారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మైనార్టీ సంక్షేమ పథకాలన్నీ అందరికీ చేకూరుతున్నాయని చెప్పి నేను స సగౌరవంగా చెప్పుకుంటున్నాను. అలాగే మన ఈ Guntur నగరంలో లోక్సభ స్థానాన్ని ఒక మైనార్టీ ముస్లిం కేటాయిస్తే మైనార్టీలందరూ ఆయనకు తోడుగా ఉండి మన జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వాన్ని why not one seventy five కోసం కృషి చేస్తారని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే మైనార్టీ ముస్లింల కోసం ఫోర్ నాలుగు శాతం రిజర్వేషన్ కల్పించిన ఘనత మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఉంటే ఆయనకి ఒక అనుగుణంగా ఒక పది అడుగులు ముందుకేసి మన జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమ పథకాలు మరియు మన డిప్యూటీ సీఎంగా మన ఒక ముస్లిం మైనార్టీకి ఇవ్వడం మరియు శాసన మండలి డిప్యూటీ చైర్మన్గా మైనార్టీ ముస్లింకి ఇవ్వడం అందరికీ గర్వకారణం. అదేవిధంగా ఈ లోక్సభ స్థానాన్ని కూడా, Guntur లోక్సభ స్థానాన్ని కూడా ఒక మైనారిటీకి, ముస్లిం మైనారిటీకి కేటాయిస్తే బాగుండిద్దని చెప్పి నా యొక్క అభిప్రాయం.
మైనార్టీలు ఎందుకంటే రాజకీయంగా పెద్దపీట వేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ఐదు నియోజకవర్గాల్లో ఈ రాష్ట్రంలో ఎమ్మెల్యే సీట్లు ఇచ్చారు, అది మీ అందరికీ తెలిసిందే. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో పార్లమెంటు సీటు ఒక రాయలసీమ నుంచి ఒకటి, ఇటు Guntur నుంచి ఒకటి ఇస్తే బాగుండిద్దని ఆశిస్తున్నాం. రెండు వేల నాలుగులో Guntur రెండు వేల నాలుగులో హిందూపూర్ నుంచి కర్నల్ నిజాముద్దీన్ గారు ఎంపీ, లాస్ట్ ఎంపీ ఆయనే మాకు. దాని తర్వాత ఇప్పుడు రెండు వేల తొమ్మిదిలో ఎంపీ లేరు, ఎవరు వెళ్ళలేదు పార్లమెంట్కి, పద్నాలుగులో వెళ్ళలేదు, పంతొమ్మిదిలో వెళ్ళలేదు, ఇరవై నాలుగులో అయినా ఈ రాజశేఖర రెడ్డి గారు Yscrcp పార్టీ తరఫు నుంచి Guntur నుంచి ఇస్తే బాగుండిద్దని ఆశిస్తున్నాం. ఇప్పుడు ఇప్పుడే అందిన సమాచారం, నాకున్న సమాచారం ఏంటంటే లాల్జాన్ బాషా గారి సోదరుడు ఎస్ఎం జియావుద్దీన్ గారు కూడా రేజ్లో ఉన్నారని ఒక సమాచారం ఉంది మాకు. ఆయనకి కూడా పార్లమెంటు స్థాయికి నిలబడే వ్యక్తి ఆయన. ఆయనకి ఏదైనా టికెట్ కనుక కన్ఫర్మ్ చేస్తే బాగుండిద్దని మేము ఆశిస్తున్నాము. రాయలసీమ నుంచి కూడా ఒక మంచి మైనార్టీ నాయకుడిని కూడా ఒక అవకాశం ఇస్తే బాగుండిద్దని ఆశిస్తున్నాం. ఎందుకంటే పార్లమెంట్లో ముస్లిమ్స్ వైపు వైపు నుంచి వాయిస్ వినిపించాలంటే ఒక ముస్లిం ఎంపీ కావాలి. అలాగే రాజ్యసభలో కూడా ఏదైనా ఖాళీ అవుతే ఒక అవకాశం రాజ్యసభ నుంచి కూడా ముస్లింలకి అవకాశం కల్పించ కల్పిస్తారని ఆశిస్తున్నాం.
జగనన్న ఐదు సంవత్సరాల పాలనలో ముస్లింలు ఎక్కువ సంఖ్యలో లాభపడ్డారు. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు నాలుగు పర్సెంట్ ఇస్తే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పన్నెండు కార్పొరేషన్లు మైనార్టీ ముస్లిమ్స్కి ఇచ్చారు. ఒక డిప్యూటీ చైర్మన్ మైనార్టీకి ఇచ్చారు, ఒక మినిస్టర్ మైనార్టీకి ఇచ్చారు. గత ప్రభుత్వంలో ఒక మినిస్ట్రీ లేదు, ఒక ఎమ్మెల్యే లేదు ముస్లిం మైనార్టీ కోసం. ఈరోజు ముస్లింలు కనీసం ముప్పై నలభై లక్షల మంది లబ్ధి చేకూరుతున్నారు. కనీసం ముప్పై వేల కోట్లతో ముప్పై ముప్పై వేల లక్షల కోట్లతో ముస్లింలు అనేక అభివృద్ధి కార్యక్రమాలకు పాల్పడుతున్నారు. ఈరోజు ఈసారి కూడా వచ్చేది జగన్ ప్రభుత్వమే. నా యొక్క విన్నపం ఏంటంటే Guntur పార్లమెంటు సీటు ముస్లిం కమ్యూనిటీకి ఇవ్వాలని నా అభిప్రాయం. ఎప్పుడో అరవై ఎనభై తొమ్మిదిలో ఇచ్చారు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఏ ప్రభుత్వం కూడా ఇవ్వలేదు. అందుకని ఈ ప్రభుత్వం ఇస్తే తప్పకుండా గెలిపిస్తామని, మళ్ళీ Guntur పార్లమెంటు Ycp జెండా ఎగరేస్తామని తెలియపరుస్తున్నాను.
వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతోమందికి ముస్లిం మైనార్టీలకి చాలా లబ్ధి చేకూరింది. అలానే మసీదుల ఇమాములకి గత పాలకులు ఇమాంకి ఐదు వేలు, మౌజన్కి మూడు వేల రూపాయలు ఇచ్చేవారు. వైఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కో ఇమాంకి పదివేల రూపాయలు మరియు అలానే మౌజన్కి మూడు వేల రూపాయలు, ఐదు వేల రూపాయలు మొత్తం కలిపి పదిహేను వేల రూపాయలు ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. అలాగే ముస్లింలకి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించిన ఘనత రాజశేఖర రెడ్డికి దక్కుతూ ఉంటే ముస్లింలకి ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్సీలుగా ఎంతోమందికి అవకాశం కల్పించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని మీ ద్వారా తెలియజేస్తా తెలియజేస్తూ ఉన్నాను. మా యొక్క కోరిక, ముస్లింల యొక్క కోరిక, ఇప్పటి వరకు పార్లమెంటు స్థానం ఏ ప్రభుత్వం ఇవ్వలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో Guntur ఎంపీ స్థానాన్ని ముస్లింలకు కేటాయిస్తే మా యొక్క వాయిస్ పార్లమెంట్లో కూడా వినిపించేదానికి బాగుంటుందని ముస్లింల ఆకాంక్ష. ఈ Guntur స్థానాన్ని ముస్లింలకు కేటాయించవలసిందిగా కోరుతా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఎంతోమందికి అవకాశం కల్పించారు.
ఎంతోమంది కింది స్థాయి లీడర్లను తీసుకొచ్చి ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు దక్కింది. అలాగే మా ముస్లింలకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక అవకాశం కల్పిస్తే చాలా బాగుంటుందని ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ ఉన్నాను.
వడ్డెర హక్కుల సాధన కోసం కనీ విని ఎరుగని రీతిలో ఫిబ్రవరి ఇరవై ఐదున వడ్డెర యువగర్జన సదస్సు నిర్వహిస్తున్నట్లు వడ్డెర హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు దేవళ్ల వెంకట్ వెల్లడించారు. వడ్డెర సంఘ నాయకులతో కలిసి అరండల్పేటలోని తన కార్యాలయంలో యువగర్జన పోస్టర్ని వెంకట్ ఆవిష్కరించారు. ఇందులో భాగంగా వెంకట్ మాట్లాడుతూ Guntur వెంకటేశ్వర విజ్ఞాన మందిరం వేదికగా యువగర్జన జరుగుతోందని, తమ సామాజిక వర్గ సమస్యలపై ఈ సదస్సులో చర్చించి భవిష్యత్తు కార్యాచరణని రూపొందిస్తామని చెప్పారు. అదేవిధంగా ఏ పార్టీ అయితే వడ్డెరికి సముచిత స్థానాన్ని కల్పిస్తుందో ఆ పార్టీకి తమ మద్దతు ఉంటుందని స్పష్టం చేశారు. సంఘ నాయకులు సాంబయ్య, నాగరాజు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వడ్డెర వర్ధిల్లాలి, వడ్డెర ఐక్యత.
వడ్డెరా జై వడ్డెరా, వర్ధిల్లాలి వడ్డెర్ల ఐక్యత, వర్ధిల్లాలి వడ్డెర్ల ఐక్యత.
జై జై వడ్డెర. రాజధాని ప్రాంతమైన Guntur నగరంలో శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో వడ్డెర యువగర్జన కనీ విని ఎరగని రీతిలో ఆ సభని తలపెట్టి ఈ రోజున Guntur వడ్డెర హక్కుల పరిరక్షణ సమితి కార్యాలయంలో పోస్టర్ ఆవిష్కరణ జరపడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని ఎందుకు నిర్వహిస్తూ ఉన్నామంటే, రాష్ట్రంలో ముప్పై లక్షల మంది ఉన్న వడ్డెరల్ని ఈ రాజకీయ పార్టీలు కేవలం ఓటు బ్యాంక్గా వాడుకొని మమ్మల్ని కేవలం చిన్న చిన్న పదవులు ఇచ్చి పప్పు బేలాలు పెట్టి మమ్మల్ని రాజకీయంగా అణగదొక్కుతున్న ఈ రాజకీయ పార్టీలకి మా వడ్డెర సత్తా ఏంటో తెలియజేసే విధంగా రానున్న రోజుల్లో వడ్డెరలందరినీ ఒక దాడి మీద తీసుకొచ్చి రాజకీయ పార్టీలు మాకు సీట్లు ఇస్తేనే మా ఓట్లు మీకు వేస్తామనే నినాదంతో వడ్డెర యువగర్జన ఫిబ్రవరి ఇరవై ఐదు Guntur నగరంలో కన్నీ విని ఎరగని రీతిలో ఆ సభని వడ్డెర యువగర్జన తలపెడతా చేపట్టబోతా ఉన్నాం. తద్వారా మా వడ్డేల సత్తా ఏంటో ఈ రాజకీయ పార్టీలకు చూపించి మా హక్కు, మాకు రాజకీయంగా రావాల్సిన హక్కులు కానీ, మైనింగ్లో మాకు రావాల్సిన హక్కులు కానీ, అదేవిధంగా కార్పొరేషన్లో మాకు నిధులు రావాల్సిన హక్కులు కానీ, కార్పొరేషన్ నిధుల గురించి కానీ అన్ని విషయాలు కూడా మేము ఆ సభలో మాట్లాడి మా వడ్డీల సత్తా ఏందో ఈ రాజకీయ పార్టీకి చూపిస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
విజయవాడలో ఈ నెల పంతొమ్మిదిన జరగనున్న అంబేద్కర్ స్మృతివనం ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని దళిత ప్రజా సంఘాల నాయకులు పిలుపునిచ్చారు. Guntur అరండల్పేటలో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ బత్తుల దేవానంద్, దళిత నాయకులు స్టాలిన్ నీలాంబరం మాట్లాడారు. దేశం గర్వించే విధంగా విజయవాడలో సీఎం జగన్మోహన్ రెడ్డి అంబేద్కర్ స్మృతివనాన్ని ఏర్పాటు చేశారని, ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని వారు ఆకాంక్షించారు. మేడిద బాబురావు, సాంబయ్య తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. చలో విజయవాడ పంతొమ్మిదో తారీఖు జరుగుతున్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ఆవిష్కరణ జయప్రదం చేయండి. పంతొమ్మిదో తారీఖు జరుగుతున్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ.
అంబేద్కర్ గారి ఆలోచన విధానాలు.
దేశం ఆంధ్ర రాష్ట్రం వైపు చూసే విధంగా ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నూట ఇరవై ఐదు అడుగులు, అంటే మొత్తం రెండు వందల ఐదు అడుగులు, కచారం ఎనభై అడుగులు, నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహ ప్రతిష్టాపన. ఎందుకంటే అంబేద్కర్ గారి స్మృతివనం, అందుట్లో మ్యూజియం, అంబేద్కర్ గారి యొక్క సూక్తులతో కూడుకున్న ప్రతి ఒక్క అంశము, ప్లస్ లైబ్రరీ, అట్లాగే అంబేద్కర్ గారి యొక్క అన్ని అన్ని ప్రపంచం గర్వించదగ్గ విధంగా ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రులు ఆంధ్ర రాష్ట్ర అధిపతి అయిన జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాలకు అనుగుణంగా నిర్మించబడుతున్న అంబేద్కర్ గారి స్మృతివనాన్ని రేపు పంతొమ్మిదో తారీఖు దేశం మొత్తం AndhraPradesh వైపు చూసే విధంగా రేపు పంతొమ్మిదో తారీఖు ప్రార ఆవిష్కరణ కార్యక్రమం జరగబోతుంది. కనుక ఏ ఒక బడుగు బలహీన దళిత వర్గాలే కాకుండా నిమ్మ జాతికి సంబంధించిన ప్రతి ఒక్కళ్ళు ఈ కార్యక్రమంలో పాల్గొని మన రాష్ట్రం యొక్క ఆవశ్యకతను, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆదర్శాన్ని, ఈ ప్రపంచ ఆశయాల్ని, ఆదర్శాన్ని ఈ ప్రపంచానికి చాటే విధంగా ప్రతి ఒక్కళ్ళు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా Yscrcp తరఫున నేను మనవి చేస్తున్నాను.
నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని విజయవాడలో పెట్టడం జరిగింది. పంతొమ్మిదో తారీఖు ఆవిష్కరణ బాగా గ్రాండ్గా చేసుకునే విధంగా యావత్ దళిత ప్రజలందరూ రావాలి. వచ్చి దాన్ని ఉత్సవాలుగా మనం జరుపుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు దళిత ప్రజా సంఘాలందరం కూడా దాన్ని రేపు ఇరవై ఎనిమిదో తారీఖు జయప్రదం చేయడానికి మేము ఏర్పాటు చేయడం జరిగింది. మీకు ఎవరన్నా పంతొమ్మిది పంతొమ్మిది తారీఖు రావడం చేయడం జరిగింది. ఎవరన్నా వెహికల్ వెహికల్స్ లేకపోతే ఇక్కడ మీరు అరండల్పేట వస్తే దానికి వెహికల్స్ కూడా ఏర్పాటు చేశాము. మీ అందరూ కూడా రావాల్సిన అవసరం ఉంది. నా ఫోన్ నెంబర్ కాంటాక్ట్ పెట్టుకోండి. అందరికీ అందరు కలిసి రావాల్సి జయప్రదం చేయాల్సిందిగా పంతొమ్మిదో తారీఖు అందరినీ పిలుపునిస్తా ఉన్నాం.
మరి ఈ నెల పంతొమ్మిదో తారీఖు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం విజయవాడలో భారీగా ఏర్పాటు చేశారు. దీనికి AndhraPradesh ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో కష్టపడి దాదాపు ఇరవై ఆరు ఎకరాల భూమిని కేటాయించి ఎంతో అద్భుతంగా అక్కడ ఆ విగ్రహం ఏర్పాటు చేయటం జరిగింది. ఉట్టి విగ్రహం పెట్టి ఊరుకోకుండా మరి అక్కడ జ్ఞానపీఠం, మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ లైబ్రరీ, మరి అదేవిధంగా ఆయన యొక్క జీవిత చరిత్ర అంతా కూడా ఒక మొత్తం ఒక చిత్రపటంగా ఇచ్చేసి ఒక ఛాంబర్లో పెట్టారు. మరి ఆ ఛాంబర్ అన్ని కూడా ప్రతి ఒక్కళ్ళు భారతీయులందరూ కూడా ఆ ఒక్క అంబేద్కర్ విగ్రహం దర్శించి ఆ ఒక్క డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాలన్నీ కూడా పుస్తకాలు మొత్తం కూడా చదవాల్సిందిగా కోరుకుంటున్నాం. మరి ఇంత గొప్ప కార్యక్రమం చేసిన ఏపీ గవర్నమెంట్, AndhraPradesh ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.